హ్మ్.
చంద్రబాబు నాయుడు గారే కేసు పెట్టాడు అయ్యా సుప్రీంకోర్టులో, వీవీప్యాట్లు 50% అన్న లెక్క పెట్టండి అని ఈయన కేసు పెడితే 5% లెక్క పెట్టమన్నారు.
హ్మ్.
ఆ ఒంగోలులో ఒక ఆయన ఓడిపోయిన ఆయన బాలినేని 12 బూతుల్లో అడిగాడు.
బాలినేని. అవును. అడిగాడు.
12 బూతుల్లో అడిగితే చేయలేదుగా. కానీ ఏదో ఒక రోజు ఈ విషయం బయటకు వస్తుంది. దీని గురించి ఎలన్ మస్క్ కూడా కామెంట్ చేశాడు.
వస్తుంది.
సరే, ఎలన్ మస్క్ అంటే వ్యాపారస్తుడు, ఆయన అమెరికా వాడు, మనం పట్టించుకోవాల్సిన పని లేదు.
కామెంట్ చేశాడు. అవును. అవును.
కానీ నాలాంటి వాళ్ళు చెప్తున్నారుగా, నేను 7-8 వీడియోలు చేశాను.
అవును. హ్మ్.
ఈ సాఫ్ట్వేర్ ఎట్లా రాస్తారు, ఎట్లా లోడ్ చేస్తారు, ఎట్లా టెస్ట్ చేస్తారు, ఏమిటి సంగతి సమాచారం. ఈవీఎంలను మేనేజ్ చేసిన మాట వాస్తవం.
వాస్తవం.
ఇది ఎవరు చెప్పాలి మరి? మోడీ గారు కానీ అమిత్ షా, మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ చెప్పాలి.
చెప్పాల్సిన వాళ్ళే సైలెంట్‌గా ఉన్నారు కదా సార్.
నువ్వు నేను ఎంత చర్చడి కేసులు వేసినా, బాలినేని లాంటి వాళ్ళు కేసులు పెట్టినా ఏమీ ఉపయోగం ఉండదు.
ఆ! ఆళ్ళు చెప్పరుగా. వాళ్ళు చెప్పరు కదండీ. వాళ్ళు చెప్పరు.
అంతే. దొంగతనం చేసినాడు నేను దొంగతనం చేశానని చెప్తాడా? చెప్పడు కదా. మరి ఈవీఎంలని మేనేజ్ చేయడము అంటే దొంగకి తాళాలు ఇవ్వడమే, అంతే.
అంతే.
ఇంకా అసలు డెమోక్రసీ ఎందుకు, ఓటింగ్ ఎందుకు
హ్మ్. నెక్స్ట్ ఎన్నికలకైనా ఈవీఎంలు లేకుండా వీవీప్యాట్స్‌తో అన్నా జరుగుతాయి అంటారా? లేకపోతే మళ్ళా ఈవీఎం
అంటే ప్రోగ్రామ్స్ కనుక పర్ఫెక్ట్గా కనుక ఉంటే ఈవీఎంలు బెస్ట్, లేకపోతే బ్యాలెట్ పేపర్లో పెట్టుకోండి.
బెస్టే. పెట్టుకోవచ్చు.
ఏముంది
హ్మ్. ఒకప్పుడు అలాగే జరిగినాయి కదా సార్. బ్యాలెట్ పేపర్‌తోనే కదా!
అయ్యా, భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు మన దేశ పాపులేషన్ 36 కోట్లు, అందులో ఓటు హక్కు ఉన్న వాడు ఒక 20 కోట్లు ఉంటారు, ఓటు వేసిన వాడు 10 కోట్లు, అంతకంటే ఎక్కువ ఉండరు.
హ్మ్. ఎక్కువ ఉండరు.
మరి ఇప్పుడు ఎట్టా?
అదే కదా!
ఇప్పటి వరకు మన దేశ జనాభా ఎంతో మనకు తెలియదుగా, చాలా విచిత్రమైన విషయం.
ఆ! <chuckles> అవును.
ఇంకెంతకంటే దారుణమైన పని ఉంటుందా చెప్పు?
అంటే ఒక అప్రాక్సిమేట్‌గా చెప్తున్నారు తప్ప పర్ఫెక్ట్‌గా ఎవరు ఫిగర్ చెప్పరు.
ఎందుకులేండి, I think మొన్న 16వ తారీఖు నోటిఫికేషన్ ఇచ్చారు కదా, జనాభా లెక్కలు తీస్తారు, తీస్తారు.
హ్మ్. చేస్తారు.
కులాల బేసిస్గా, కులాల వారీగా జనాభా లెక్కలు తీయమన్నారు ఈసారి.
హ్మ్.
మంచిదే, కులాల వారీగా.
కులాల వారీగా. హ్మ్. సార్, తెలంగాణలో కవిత గారు కొత్త పార్టీ పెట్టారు. మరి ఫ్యామిలీ తగాదాలైనా ఇటు తెలంగాణలో అటు షర్మిల గారు కూడా అప్పుడు ఫ్యామిలీ తగాదాల నేపథ్యంలో ఆవిడ పార్టీ పెట్టారు. మళ్ళీ దాన్ని ఇప్పుడు కాంగ్రెస్‌లో విలీనం చేశారు. ఇప్పుడు కేసీఆర్ గారు బ్రతికే ఉన్నారు. కేటీఆర్ గారు మంచి యాక్టివ్‌లో ఉన్నారు. అయినా కూడా మరి కవిత ఎందుకని కొత్త పార్టీ పెట్టాలని ఆలోచన ఎందుకు వచ్చింది ఆవిడకి? అంటే ఇంటర్నల్‌గా ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అనుకోవచ్చా?
మీరు ఈ విషయం ఆమెను అడగాల.
ఆ!
నన్ను అడిగితే నేను ఇప్పుడే ఏం చెప్పగలుగుతాను?
అంటే అందరూ అనుకున్నది.
నాకు కేసీఆర్ గారు మంచి మిత్రుడే, కేటీఆర్ గారు నాకు ఇంకా మంచి మిత్రుడే.
హ్మ్.
తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు, పోరాడుతున్నప్పుడు నేను ఆయన ఇద్దరం కలిసి ఆంధ్ర భవన్లో ఉన్నవాళ్ళమే.
హ్మ్.
సాయంత్రం పూట టీ తాక్కుంటూ గేట్ వే ఆఫ్ ఇండియా దాకా నడిచిన రోజులు ఉన్నాయి. సరే, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రోటోకాల్స్ మారిపోతాయి, మనం ఫోన్ చేసినా వాళ్ళు ఎత్తుకోరు. That is different thing.
హ్మ్.
Even అంటే వాళ్ళ మేనల్లుడు ఉన్నాడు కదా, ఆయన పేరు ఏందో టక్కుమని మర్చిపోయాను నేను, హరీష్ రావు, ఆయన కూడా అంతే.
హ్మ్. హరీష్ రావు.
అందరూ అలాగా ఉంటారు. రాజకీయ నాయకులు ఎప్పుడు ఎలా ఉంటారంటే, అధికారంలోకి వచ్చిన దాకా మీలాంటి
అధికారంలో రాకముందు ఒకలాగా, వచ్చిన తర్వాత ఒకలాగా.
జర్నలిస్ట్ని మాలాంటి వాళ్ళని వాడుకుంటారు.
హ్మ్.
ఎలక్షన్లు అయిపోయి అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వు ఫోన్ చేస్తే కూడా ఎత్తుకోరు.
హ్మ్.
ఫోన్ నెంబర్లు కూడా ఉంటాయి, కొత్త ఫోన్లు వాడతారు కానీ ఎత్తుకోరు. కారణం ఏంటంటే ఏమడుగుతారో, ఎందుకు వచ్చిన బాధ అని ఎత్తుకోరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అలాంటప్పుడు మనకై మనమే విశ్లేషించుకోవాలా, మనం వీళ్ళ తరఫున మాట్లాడవచ్చా, వీళ్ళతో పాటు వెళ్ళొచ్చా అంటే వెళ్ళడం అంత బుద్ధి తక్కువ పని లేదని చెప్పి నాకు 40 ఏళ్ళ అనుభవంతో నేను చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
అది అధికారంలోకి వచ్చారు అంటే మటుకు వాళ్ళు మిమ్మల్ని దగ్గరికి కూడా రానియరు.
ఏమైనా కేసులు ఉన్నాయా సార్? హ్మ్.
పైగా ఏమంటారంటే, మేమేమన్నా మిమ్మల్ని రమ్మన్నామండి, మీకు జిలబుట్టి మీరు వచ్చారు కానీ అనేటువంటి మాట మాట్లాడు.
ఏమైనా కేసు హ్మ్. ఏమన్నా కేసులున్నాయా సార్ మీ మీద?
నా మీద ఏం కేసులు
ఏం కేసులు లేవు. అంటే చాలా విషయాల మీద స్పందిస్తూ ఉంటారు కదా! ఇప్పుడు నోరు తెరిచి భావ ప్రకటన, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, ఇప్పుడు మనం అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కుతో మనం మాట్లాడినా కూడా కేసులు అవుతున్నాయి.
అదే నేను ఇందాకనే చెప్పా కదా భాను నీకు, ఏమీ కనుక దొరక్కపోతే చివరికి schedule tribe, schedule caste atrocity కేసులు కూడా పెడతారు.
హ్మ్. హ్మ్.
నా మీద ఇంతవరకు ఎవరు కేసులు పెట్టలేదు, ఏ కేసు లేదు.
ఏ కేసు లేదు. హ్మ్.
నాకు తెలిసినంతవరకు నా మీద పెట్టరు, పెట్టేంత ధైర్యం కూడా చేయరు. ఎందుకంటే నా కుటుంబ నేపథ్యం అలాంటిది.
అలాంటిది.
మీరు సిపిఐ నారాయణ గారిని నా కుటుంబ నేపథ్యం అడగండి చెప్తాడు, బుచ్చయ్య చౌదరి గారిని అడగండి చెప్తాడు, పత్తిపాటి పుల్లారావు గారిని అడగండి చెప్తాడు, కొలికపూడి శ్రీనివాసన్ అడగండి చెప్తాడు,
హ్మ్. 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 అబ్బా! తిరువూరు ఎమ్మెల్యే. ఆ!
తిరువూరు ఎమ్మెల్యేని.
<laughs> ఆ! ఆయన మీద బాగా వ్యతిరేకత వస్తుంది కదా సార్!
ఎప్పుడన్నా విజయమ్మ గారిని కనుక కలిసి అడిగితే ఆమె కూడా చెప్పుద్ది.
కొంచెం స్పీడ్ అయిపోయారు. ఆ! ఆ!
రఘురామకృష్ణరాజు గారిని అడగండి చెప్తాడు.
మరి ఆయన స్పీకర్‌గా అయిన తర్వాత ఏమైనా కలిసారా?
కలవలేదు.
కలవలేదు.
మంచి మిత్రుడే నాకు కూడా. ఒకప్పుడు పాపం ఏబిఎన్ ఛానల్లో కూర్చొని నా గురించి కూడా పాపం యూరోపియన్ రెడ్డి అని ఒక మంచి బిరుదు కూడా ఇచ్చాడు నాకు.
ఫోన్‌లో అయినా అభినందించారా?
అది ఏదో ఒక చిన్న విషయం, అది నేనేదో ఆయన్ని ఏకవచనంతో సంబోధించానంట, అందుకని అన్నాడు ఆయన.
ఆ! హ్మ్.
తర్వాత ఢిల్లీ వెళ్ళినప్పుడు కలిశాను. ఏంటండి రఘురామకృష్ణరాజు గారు, ఆ రోజు ఆయన బర్త్డే, నేను కలిసిన రోజున. ఏందండి ఏందో నాకేదో బిరుదు కూడా ఇచ్చారు, బాగానే ఉంది యూరోపియన్ రెడ్డి అని. ఏందండి అంటే మీరు నన్ను ఏకవచనంతో సంబోధించారండి అన్నాడు.
<chuckles> ఆ!
నాకైతే గుర్తులేదండి రఘురామకృష్ణరాజు గారు ఎంపీ స్థానంలో ఉన్నటువంటి వాళ్ళని ఆ విధంగా సంబోధిస్తే మటుకు డెఫినెట్గా తప్పే, నన్ను దయచేసి క్షమించండి.
హ్మ్.
అదేముందండి మీరు నాకంటే వయసులో పెద్దవాళ్ళు కదా, అయిపోయింది ఏదో అయిపోయింది అండి అన్నాడు ఆయన.
హ్మ్.
అంతటితోటి క్లోజ్, మంచి మిత్రుడే నాకు.
హ్మ్. హ్మ్.
It's nice gentleman, మంచి ప్రోటోకాల్స్ అవి ఉంటాయి. ఇంటికి వెళ్ళి వాళ్ళని భోజనం చేయకుండా వెళ్తే ఒప్పుకోడు.
హ్మ్.
అయినా కానీ రాజూస్ కమ్యూనిటీ కదా, వాళ్ళ పాపులేషన్ అంతా 1.5% ఆంధ్రప్రదేశ్లో. కానీ మంచి బిజినెస్ నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళు, చక్కటి వ్యాపారాలు చేస్తారు, మంచి హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్, పెళ్ళిళ్ళు అవి సంగతి సంవత్సరం నాకు చాలామంది ఉన్నారు.
అవును. అంతా వ్యాపార నేపథ్యమే. అవును. అవును. అవును.
ఈవెన్ నాగార్జున కన్స్ట్రక్షన్స్, నాగార్జున ఫర్టిలైజర్స్లో ఉండే రాజుగారులు వాళ్ళందరూ కూడాను బాగా తెలిసినటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మంచి decent community, no doubt about that. అంటే నేను రెడ్డి కమ్యూనిటీ అయినా కానీ అది మంచి డీసెంట్ కమ్యూనిటీ నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే వాళ్ళ మీద నాకున్న మొదటి నుంచే అభిప్రాయం, నేను చూశాను కాబట్టి.
మీరు చూసారు కాబట్టి మీకున్నటువంటి అభిప్రాయం. చూసారు కాబట్టి.
ఏముంది రఘురామకృష్ణరాజుకు నాకు వచ్చింది ఏముంది, చిన్నది ఏకవచనంతో సంబోధించానంట, ఆయన దానికి పట్టుకున్నాడు. ఆయన క్షమించండి సార్ నేను ఏకవచనంతో అంటే నన్ను అయిపోయింది అంతటితో ఒక నిమిషంలో అయిపోయిన వ్యవహారంగా.
ఆ!
దానికోసం అని చెప్పి schedule tribe schedule caste act తీసుకొచ్చి అందులో సెక్షన్ ఎదికి కేసులు పెట్టాల్సిన పనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు, నాకంటే వయసులో పెద్దవాడు, నేను ఆయన అభిమానిస్తాను, గౌరవిస్తాను. లాస్ట్ ఇయరు ఫిబ్రవరిలో నాకేదో 12 రాజమండ్రి వెళ్ళినప్పుడు నేనే పర్సనల్గా వెళ్ళి ఆయన్ని కలిశాను నేను.
హ్మ్.
మంచివాడు పాపం, మా ఇంట్లో ఎవరు లేకపోతే పాపం ఆయనే టీ తీసుకొచ్చి ఇచ్చాడు నాకు పాపం.
హ్మ్.
ఏంటండి ఈసారి ఎట్టా ఉంటుంది ఏమిటి, మిమ్మల్ని ఇంతకుముందు రాజమండ్రి అర్బన్కి ఉండేవాడు, రూరల్లో వేశారు మిమ్మల్ని అంటే, ఈ పర్వాలేదులేండి నాగార్జున రెడ్డి గారు, మెజారిటీ తగ్గుతుందేమో కానీ ఒక 25,000 మెజారిటీతో బయటపడతానులేండి, బాగానే ఉందిలేండి అన్నాడు. ఆయనకు మంచి ఫాలోయింగ్ ఉంది అక్కడ, మంచి వ్యక్తి, కోట్ల రూపాయలు సంపాదించినటువంటి వాడు కాదు, అన్యాయాలకు అక్రమాలకు పాల్పడ్డ వ్యక్తి అసలు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనిషి అన్న తర్వాత ప్రతి ఒక్కడికి కూడా ఎప్పుడో ఒకసారి విసుగు చిరాకు కోపం వస్తాయి కదా. ఓకే అంటే చిన్న చిన్న విషయాలు జరుగుతుంటాయి కాబట్టి పట్టించుకోవాల్సిన పని లేదు. ఇది మంచి వ్యక్తి.
హ్మ్. హ్మ్.
ఆయన ఏంది సార్ ఈ వయసులో మీ పిల్లలు కూడా అంటా ఉన్నారు బాగానే ఉంది కదా అంతాను, ఎందుకంటే ఏదో సెలెక్ట్ చేశారులేండి సార్, ఇంక ఈ ఒక్కసారి పోటీ చేస్తాను నేను, దాని తర్వాత ఇంక చేయనులేండి మానేస్తానంటే, మీరు డెఫినెట్గా గెలుస్తారులేండి సార్, మీలాంటి వాళ్ళు స్పీకర్గా ఉంటే బాగుంటుంది, మంత్రివర్గంలో కూడాను ఆర్థిక శాఖ మంత్రిగా అనుకుంటే బాగుంటుందండి అని చెప్పాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమోనండి ఆయన ఏం చేస్తాడో ఏమో, ఎప్పుడు ఏం చేస్తాడో ఏమో అన్నాడు. చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఒకటే, ఆయన రాష్ట్రపతి అయిపోవాలి, ఆయన కొడుకు ముఖ్యమంత్రిగా అయిపోవాలి, వాళ్ళ ఫ్యామిలీ అనేటువంటిది రూల్ చేస్తూ ఉండాలి.
అవుతారంటారా? రాష్ట్రపతి అవుతారా?
ఆయన కోరికది, ఆయన కోరికది.
అవకాశం ఉందా? ఆ!
గత 1 ఇయర్లో చూసినటువంటి పరిస్థితులు కనుక చూస్తే అసలు ఈసారి గెలవరేమో అనిపిస్తుంది.
హ్మ్.
ఈసారి గెలవకపోవడం ఏంది?
హ్మ్.
నిజంగా చంద్రబాబు నాయుడిని ఛాలెంజ్ కింద తీసుకోమనండి.
హ్మ్. అంటే వ్యతిరేకత వచ్చిందని కూడా చాలామంది.
ఎప్పుడు ఎలక్షన్లు పెట్టినా సరే నేను గెలుస్తానని చెప్పి ఛాలెంజింగ్ కింద తీసుకొని మొత్తం రద్దు చేసేసి, క్యాబినెట్ని రద్దు చేసేసి మళ్ళీ ఎలక్షన్కి పంపనని చూద్దాం,
ఆ! హ్మ్. హ్మ్.
డెఫినెట్గా ఓడిపోతాడు.
ఓడిపోతాడు.
2004లో అలాగే అయింది కదా, అలిపిరిలో జరిగినప్పుడు దీన్ని అడ్డం పెట్టుకొని గ్యారంటీగా గెలుస్తానని కదా ఆయన ఎలక్షన్లో
హ్మ్. Bomb blast. అవును. ముందుకెళ్తేనే కదా! అవును.
ప్రీపోన్ చేసుకున్నాడు కదా, 6 నెలలు ముందుకు జరిపేశాడు కదా.
అవును.
ఏమైంది చివరికి? ఆయన ఓడిపోయాడు, రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. మరి చంద్రబాబు నాయుడు గారికి మరి దమ్ము ధైర్యం లాంటి నార్మల్గా రాజకీయ నాయకులు వాడుతుంటారు, అలాంటి వాళ్ళు వాడకూడదు.
హ్మ్.
ఎలక్షన్లు పెట్టమనండి, ఏం జరుగుతుందో చూద్దాం, డెఫినెట్గా ఓడిపోతాడు.
హ్మ్. పవన్ కళ్యాణ్ గారు గెలవక ముందు ఎట్లా ఉన్నారు సార్? గెలిచిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు. ఏమనుకోవచ్చు ఆయన యొక్క హావభావాలు అవ్వచ్చు, ఆయన వ్యక్తిత్వం అవ్వచ్చు.
పవన్ కళ్యాణ్ గురించి, చిన్నబాబుని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది బాను.
ఆ! ఎందుకని అంత తీసేశారు?
అంత తీసేయడం అనేటువంటిది కాదు, ఒక్కొక్కసారి ఒక్కో రకంగా పుడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పుట్టారో ఆయనకే తెలియదు. నెల్లూరు అంటాడు, ఒంగోలు అంటాడు, తెనాలి అంటాడు, బాపట్ల అంటాడు, భీమవరం అంటాడు, పాలకొల్లు అంటాడు, ఎక్కడ పుట్టాడో తెలియదు.
<chuckles> ఆ! ఆ!
2 లక్షల పుస్తకాలు చదివానని ఒకసారి అంటాడు, 1,00,000 పుస్తకాలు చదివానని ఒకసారి అంటాడు, మధ్య మధ్యలోనేమో చెగవేరా అంటాడు.
చదువు గూడా అక్కడ చదువుకొనెళ్తారు.
చెగవేరాతోటి ఆయన కంపారిజన్ ఏందో నాకు అర్థం కాదు. చెగవేరా అనేటువంటి వాడు డాక్టర్, గొప్ప సిద్ధాంతవేత్త, ఆయనతోటి ఈయన కంపేర్ చేసుకుంటే ఎట్లా చెప్పు. అందుకని వాళ్ళని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
హ్మ్.
అంత థర్డ్ క్లాస్ లాంగ్వేజ్ మాట్లాడే రాజకీయ నాయకుడు నేను ఎంతవరకు చూడలే.
హ్మ్.
సరే చిన్నబాబు అంటావా, తీసే పాపం పిల్లోడు, ఏదో పెద్ద పట్టించుకోవాల్సిన పని లేదు, ఏదో ఎర్ర పుస్తకం ఎర్ర పుస్తకం అని చెప్పి సంకలో పెట్టి తిరుగుతుంటాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఎర్ర పుస్తకంలో రాసుకునే చేస్తున్నట్టున్నాడు ఆయన.
రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది సార్ తెలంగాణలో?
నేను పెద్దగా అబ్జర్వ్ చేయలేదు అబ్బా. కానీ ఆయనకి వచ్చినటువంటి బ్యాడ్ నేమ్ ఏంటంటే హైడ్రాలో బ్యాడ్ నేమ్ వచ్చింది, చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది.
అబ్జర్వ్ చేయలేదు. హైడ్రా. చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది. చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది.
సరే ఇప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ధనిక రాష్ట్రం అని పేరున్నటువంటి తెలంగాణ అప్పుల రాష్ట్రం అయిపోయింది.
మరలా ఆయన వచ్చే అవకాశం ఉందంటారా కేసీఆర్ గారు నెక్స్ట్?
ఇంకా ప్రజలకు వేరే ఆల్టర్నేటివ్ ఏముంది?
లేదు.
వాళ్ళు కాకపోతే ఇల్లు, వీళ్ళు కాకపోతే వాళ్ళు.
అవును.
కానీ బీజేపీ వాళ్ళ స్ట్రాటజీ ఏంది అంటే ఏదో ఒక రోజు రెండు రాష్ట్రాల్లో మన జెండా పాతాలి అని. కానీ తెలుగు
ఆల్రెడీ అక్కడ పాతేయటానికి ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి ఆంధ్రాలో అడుగు పెట్టారు.
రాష్ట్రాల్లో అది కుదిరే పని కాదు,
వాళ్ళ వల్ల అది పవన్ కళ్యాణ్ గారి రూపంలో బీజేపీ ఎంటర్ అయిపోయింది. ఆల్రెడీ 10 సీట్లు 9 సీట్లు వచ్చేసినాయి.
కుదరదబ్బా.
నెక్స్ట్ ఇంకొక 20 సీట్లు అడుగుతారు.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ, తమిళనాడు, పాండిచ్చేరి ఈ రాష్ట్రాల్లో కుదరదు.
కుదరదు.
ఈవెన్ వెస్ట్ బెంగాల్లో కూడా కుదరదు.
అవును.
పెరిగారు.
నెక్స్ట్ కూడా బీజేపీ ప్రజలందరూ అనుకోవటం ఏంటంటే, ఇప్పుడు ఈ మధ్య పాస్టర్స్ మీద కూడా అటాక్లు, దారుణాలు కూడా జరుగుతున్నాయి. పాస్టర్స్ క్రిస్టియన్స్ యూనిటీ కూడా చాలామంది క్రైస్తవులు కూడా పాస్టర్ మొన్న ప్రవీణ్ పగడాల గారిని ఒక ఆయన చంపేశారు అని అంటున్నారు.
సరే, 2029 ఎలక్షన్లు వచ్చేసరికి మళ్ళీ మధ్యలో జమిలీ ఎలక్షన్లు వస్తాయా రావా అనేసి అంటే అదొక పెద్ద బిలియన్ డాలర్ క్వశ్చన్ వదిలే.
అంటున్నారు కదా 2027లోనే.
అవన్నీ వచ్చే కాదు సచ్చే కాదు బాను ఏదో అంటుంటారు. ఇప్పుడు బీజేపీ వాళ్ళకి ఏంటంటే టాపిక్ ఏమీ లేకపోతే ఇలాంటి ట్రంప్ కార్డులు వేస్తుంటారు. అసలు పాపులేషన్ జనాభా లెక్కలు తీయకుండా నెంబర్ ఆఫ్ ఎంపీస్ ఎంతమంది, ఎమ్మెల్యేస్ ఎంతమంది అనేటువంటిది నువ్వు డిసైడ్ చేయకుండా ఎలక్షన్లు ఎట్ట పెడతావు నువ్వు? 2029లోనే ఎలక్షన్లు జరుగుతాయి.
అంతే.
ఇంచుమించుగా 750 మంది ఎంపీలు ఉంటారు. అందులో నార్త్ ఇండియాలో ఎంపీలు ఎక్కువ అవుతారు, సౌత్ ఇండియాలో ఎంపీలు తక్కువ అవుతారు. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రజలు. గట్టిగా గనక మనం గనక పోరాడకపోతే సౌత్ ఇండియాకి చాలా అన్యాయం జరుగుతుంది. ఇప్పుడే చాలా అన్యాయం జరుగుతుంది పన్నుల విషయంలో. ప్రజలు జాగ్రత్తగా ఉండాలి, ఎస్పెషల్లీ మీలాంటి యంగ్స్టర్స్ జాగ్రత్తగా ఉండాలి.
గమనిస్తాం సార్, అన్నీ గమనిస్తాం.
1971లో ఏంటంటే చిన్న కుటుంబము, చింతలు లేని కుటుంబము అని చెప్పారు కాబట్టి మనందరం ఫ్యామిలీ ప్లానింగ్ పాటించాం. కానీ నార్త్ ఇండియాలో అక్కడ ఏంటి, తిన్ తిన్ బీబీ తీసి తీసి బచ్చే, ఏదో ఎత్తిప్రతల కోసం చెప్తున్నాను నేను. ఒక్కొక్కరికి 7, 8 మంది, 10 మంది పిల్లలు, వాళ్ళ పాపులేషన్ ఇలా పెరిగిపోయింది, మన పాపులేషన్ ఇట్టుంది.
పిల్లలు. అవును. అవును. అవును.
అదే పాపులేషన్ని జనాభాని తీసుకొని నువ్వు ఫైనాన్స్ కమిషన్ వాళ్ళు ఏ రాష్ట్రానికి ఎంత ఇవ్వాలని కానీ డిసైడ్ చేస్తే డెఫినెట్గా మనం నష్టపోతాం. ట్యాక్సులు వెళ్ళేదేమో మన దగ్గర నుంచి వెళ్తాయి. ఇప్పుడు మన తెలంగాణ నుంచి 100 రూపాయలు కనుక పోతే తెలంగాణకు వచ్చేది 3 రూపాయలు 60 పైసలే. కేరళ వాళ్ళకైతే ఇంకా దారుణం. అదే 100 రూపాయలు నీకు ఉత్తరప్రదేశ్ నుంచి వస్తే తిరిగి వాళ్ళకి 18 రూపాయలు పోతాయి. ఇది న్యాయమా ధర్మమా? మీ యంగ్స్టర్స్ ఉపయోగించుకోవాలి. మాదేముందో 65 సంవత్సరాలు దాటిన వాళ్ళము పోతాము, మీరు మీ పిల్లలు రోడ్డు మీద పడి బొచ్చ పట్టుకొని అడుక్కు తింటారు తెలిసిన, అణగదొక్కి పారేస్తారు మిమ్మల్ని.
క్వశ్చన్ చేస్తుంటే మరి కేసులు పెడుతున్నారు, చంపేస్తున్నారు, దాడులు చేస్తున్నారు.
మరి అదే కదా వచ్చింది ప్రాబ్లం. ఇప్పుడు నువ్వు ఇందనక అడిగావు మోడీ గారిని గురించి ఏమిటండి, మోడీ గారిని గురించి నువ్వు కనుక వ్యతిరేకంగా కనుక మాట్లాడావు అంటే దేశద్రోహి, అర్బన్ నక్సలైటు, రూరల్ మావోయిస్టు, చోటే మోటే గ్యాంగు, టుకుడే టుకుడే గ్యాంగు, ఇదే పదాలు కేసులు.
మరి ఎలా ఇంకా? అదే.
మన ఆంధ్రప్రదేశ్లో అట్ట కేసులు పెడతారు, వాళ్ళు కూడా అట్నే కేసులు పెడతారు.
అవును.
అందులో వాళ్ళ చేతుల్లో ఏంది, ఎన్ఐఏ ఉంది, ఈడీ ఉంది, ఇన్కమ్ ట్యాక్స్ ఉంది, జిఎస్టీ ఉంది, ఇన్ని ఉన్నాయి.